Welcome to B six news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్ గ్రామంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం గ్రామస్తుల సమక్షంలో పురోహితులు కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి దత్తత ఆలయమైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఈ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పుర ప్రముఖులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవార్లకు వడిబియ్యం సమర్పించారు.
జై శ్రీమన్నారాయణ. ముప్పై రోజుల ధనుర్మాసోత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా మా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని శ్రీ నారాయణపురంలో వెలిసినటువంటి యొక్క సీతారామచంద్ర స్వామి వారి యొక్క మందిరం లోపల విశేషంగా గోదారంగనాయక ఉత్సవాలు అతి విశేషంగా ఉదయం నాలుగు గంటల నుండి ప్రారంభమై సాయంత్రం కూడా సేవాకాలం లోపల తిరుప్పావై ప్రవచనం కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా విశేషంగా చెప్పుకున్నాము. ఇలా ముప్పై రోజులు కూడా మా నారాయణపురం గ్రామ మహిళలు, ప్రజలు, పెద్దలు కూడా వచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులైనారు. తర్వాత ఈరోజు ముప్పై పాసురంలో భాగంగా గోదారంగనాయక స్వామివారి యొక్క కళ్యాణం కూడా అతి విశేషంగా జరిగింది. వాళ్ళందరికీ గ్రామ సంరక్షణార్థం, దేశ సంరక్షణార్థం, రాష్ట్ర సంరక్షణార్థం కూడా పాడి పంట ఆయురారోగ్యాలు అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
నారాయణపూర్ గ్రామం లోపల గోదా రంగనాథుల గోదా రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దత్తత దేవాలయమైనటువంటి మా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కానీ గోదాదేవి కళ్యాణం కానీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి దీనికి మా పెద్దలు రిటైర్డ్ అసిస్టెంట్ కమిషనర్ పెద్దలు మల్లయ్య సార్ గారు ప్రతి సంవత్సరం కూడా మాకు సహకరించడం జరుగుతుంది. మా గ్రామంలో కూడా దాతలు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ యొక్క ఆలయ అభివృద్ధితో పాటు ఆలయం లోపల నిత్యం జరిగేటువంటి పూజలకు అందరూ కూడా సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నూతనంగా ఎన్నికైనటువంటి దేవాలయ కమిటీ చైర్మన్ మోతే లక్ష్మారెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇంతవరకు మరి పనిచేసినటువంటి సూర నరసయ్య గారు చైర్మన్ గా పనిచేసినటువంటి వారికి కూడా ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాము. మరి అదే విధంగా పెద్దలు నారాయణ రెడ్డి గారు ఎప్పటి కూడా దేవాలయానికి వారు ఇతోధికంగా సేవ చేయడం జరుగుతుంది. ఈ గ్రామం పక్షాన అందరికీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.